ఊరు తక్కువ 90 మంది. లైవ్ ఇక్కడదిగా ఎక్కువ ఇక్కడ చూడరు, బయట దేశాలు ఎక్కువ లైవ్ అంతా. మా వాడిది కదా ఇది లాగున్నా.
ఎవరు?
మా బుడ్డోడు గేమ్స్ అని పెట్టుకున్నా, ఇవి పెట్టుకున్నాను, నేను వాడేస్తున్నాను. ఇది అమెరికా, దుబాయ్ అక్కడి నుంచి మెసేజ్లు వస్తాయి.
సౌండ్ ఆపండి, మైక్ ఆపండి,
ఏ ఆపడానికి చెప్పు,
ఏమైనా వచ్చిందా?
ఇబ్బంది పడతారు. ఆటో ఆటోమేటిక్ మనం సైడ్ అవ్వట్లేదు అబ్బాయి. ఆటో సైడ్ ఇస్తే బాగుండు. మొత్తం రోడ్డు అంతా మంది అనుకుని తోలుతున్నాడు బాబు.
ఇంకా సిటీలోనే ఉన్నాం మనం.
మనం ఇంకా సిటీలోనే ఉన్నాం నాయన.
అవుట్కట్స్ వచ్చేసాం బాబు.
ఆటో వస్తా.
ట్రాఫిక్
వస్తాం.
ఎల్లో కలర్ పుచ్చుకోవాలి.
అదే రమేష్ హాస్పిటల్ అయితే అడిసిన
రమేష్ హాస్పిటల్ అక్కడో దాటేసాం ఇప్పుడు.
అక్కడ
అది అడిసా అదే ఇది అది కాదు, ఇది మన రాజు అది అడిసా.
బెంజ్ సర్కిల్ కన్నా ముందు రమేష్ హాస్పిటల్, అది దాటేసాం.
అంతా సిటీ
అగోండి అక్కడ చూపించండి సినీ పోలీస్.
ఓ వచ్చేస్తున్నాడు, ఎలా వచ్చేస్తున్నాడనే ధైర్యం అంతే వచ్చేస్తాడు.
గురు ఎలా పడితే అలా ఎందుకు వచ్చేస్తారు గురు.
అయ్యో పాప పట్టుకుని వచ్చేస్తున్నాడు దరిద్రుడు అంటే. అక్కడ వచ్చారంటే పర్వాలేదు.
అదే పాప ఉండగా వచ్చేస్తున్నాడు ఎదరికి.
అలా చూపించలేదు మీరు సినీ పోలీస్.
ఇది ఎక్కడుంది?
అది అది
చూడలేదు.
ఎంత టైం పడుతుంది మన ఇలాంటికి?
12
12 అయ్యిద్ది.
12 అవుతుంది సార్.
మహేష్ కూడా ఉండండి.
Hi friends,
బాగున్నారు. ఆమె చూపించకండి,
హాయ్ చేసి చూపించాను.
వద్దు నన్ను చూపించండి, చూపించకండి, చూపించకండి.
మా మిల్క్ బాయ్ ఏరి ఏం చేస్తా మా మిల్క్ బాయ్?
హాయ్ ఫ్రెండ్స్, మేము వెస్పా కొన్నాం. వెస్పా హ్యాండ్లెట్ ఉందిలే బ్యాక్ సైడ్.
ఏ సొల్లు పెట్టుకున్నాడు?
ఏ స్థలకే తిప్పట్లేదు, సిగ్గుపడుతున్నాడు అన్న. ఏం కాదు
వేసుకోరు వేసుకోరు.
అంటే సార్
అయ్యా ఓనర్ గారు,
ఆయన చెప్పండి.
హాయ్.
ఓనర్ గారు హాయ్ అండి.
కార్ అయినా కానండి డ్రైవింగ్ మాత్రం బాగున్నా.
ఈయనండి, ఈయనండి కారు.
బైక్ అయిందండి.
కారు తోలైంది మటుకు బైక్ అండి.
ఎంతమంది వచ్చారు
105 ఇందా 125కి అలా వెళ్ళారు.
వాళ్ళందరినీ పవన్ కళ్యాణ్ కోటేయమని చెప్పండి బయట దేశం.
దేవుడా, అలా ప్రమోట్ చేయకూడదా? ఎవరిష్టం వాళ్ళదే.
సార్ సోనా విధానం చూడండి.
మ్యాక్స్.
తిట్టుకుంటారేమో ఈ షాపులు గీపులు అన్ని చూపిస్తున్నానని.
మీరు చూడలేదా అని వాళ్ళ ఫీలింగ్.
నీళ్ళు పూలు ఎక్కలేదా?
వాటర్ ప్రూఫ్ ఎక్కలేదా? పలానే మాట చెప్పాను ఏదన్నా అచ్చా చూపించలేదు మోడల్. అది ఉంది చూడు, పాలుది పాలకాను అలాంటివి చూపించరండి.
పాల క్యాన్
ఏది ఎక్కడ ఉంది?
వెళ్ళిపోయింది
వెళ్ళిపోయింది
వెళ్ళిపోయింది.
ఎంత పని చేసావు, బాగుందండి.
మోడల్ డైరీ. పాలకెన్లా ఉంటుంది డైరీ అది. అయ్యో మళ్ళీ సిగ్నల్ పడిపోయాను.
అయ్యో ఏం ట్రాఫిక్ చెవాడంటే రకంగా ఉందా?
మారుతి అనే ఎంత ఉంది తెలుసా? అనే పలానా ఎంత ఉంది M4?
265 ఎంత ఉంది
ఓన్లీ బాడీయా?
లెన్స్తో.
ఎక్కడ బయట బయట
28 to 70
Sigma G master
చూసారా?
ఏమో లెన్స్ ఏంటో చూడలేదు కానీ 28 to 70 గురు అది.
ఈ మాస్టర్ ఏం కాదబ్బా. 28 to 70? 28 70 సోనీది, ఇది వెల్ట్రాక్స్ అయి ఉంటుంది అది.
కాదు, జీ మాస్టర్.
ఈ మాస్టర్ కాదు గురు, ఈ మాస్టర్ ఎందుకు ఇస్తాడా?
కంపెనీ లెన్స్ గురు అది.
అది సోనీ లెన్స్ అది.
అవును,
సోనీ జీ మాస్టర్ కాదు, జీ మాస్టర్ వేరు సోనీ వేరు.
రెండు రకాలు ఉంటాయి అందులో.
నీకు జీ మాస్టర్ లెన్స్ అయితే ఆ రేటు ఎక్కడ వస్తుంది? ఇప్పుడు బాడీయే 1.40 పెట్టాడు,
703 అని చెప్పాడు.
అంటే బాడీ
1.40 చిల్లర పెట్టాడు.
కాదు, 240
అదే 2.40 లెన్స్ తో కలిపి 2.60 చిల్లర పెట్టాడు.
లెన్స్ 260.
అడిగారంటే ముత్తినా
బయట
అది సోనీ నార్మల్ లెన్స్ గురు, అది ఆర్డినరీ
బయట కదా.
నేను చెప్పేది ఏంటి,
సోనీ ఆర్డినరీ లెన్స్.
ఇప్పుడు మామూలు మనం